మన బిడ్డ యొక్క శవాన్ని, boda సునీల్ యొక్క శవాన్ని చూడనీకి రాలే అంటే ఒక్కసారి కేసీఆర్ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి మన సామాజిక వర్గంలో ఉన్నటువంటి బిడ్డల గురించి ఆలోచించాలి. అంటే ఎంతసేపు అక్క అన్నట్టు వాళ్ళు భజన కొడతారు అసెంబ్లీలో పోయి కేసీఆర్ ఓహో కేసీఆర్ ఆహా కేసీఆర్ పాడిందే పాట పాసవాళ్ళ దాస ఇదే పాట తప్ప మరి ఏ ఒక్క రోజు కూడా నిరుద్యోగుల గురించి పట్టించుకున్నటువంటి పాపాన ఉండదు. పల్లెల్లో తువ్వలు లేవు, తక్కువ రహదారులు లేవు. మరి విద్యార్థులు వేలాది మంది ఈ విధంగా రోడ్ల పాలవుతున్నారు. యువతులను బంద్ చేసిర్రు. మరి ఈ విధంగా విద్యార్థుల యొక్క నిరుద్యోగుల యొక్క బతుకులు రోడ్ల పాలు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి ఏ ఒక్కరు కూడా నిరుద్యోగ కానీ ఉద్యోగ కానీ ప్రాణాలు బలిదానం చేసుకోకుండా కేసీఆర్ ప్రభుత్వం మీద తిరగబడాలి. మీకు నేను ఒక్కటే చెప్తున్నా, ప్రాణాలు తీసుకోవడానికి వచ్చేటువంటి ధైర్యము కేసీఆర్ ప్రభుత్వం మీద తిరగబడి కేసీఆర్ ప్రభుత్వం యొక్క మెడలు వంచేందుకు ఆ ధైర్యం రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఒక్క రోజు మాతో పాటు ఇక్కడ ఉండండి, జయకోటం నినాదిద్దాం, ఒక స్పష్టమైన హామీని ప్రభుత్వం నుంచి తెచ్చుకుందాం. అప్పుడు కనుక మన యొక్క boda సునీల్ యొక్క ఆత్మశాంతి తప్పితే అంతవరకు శాంతించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నా పేరు రాకేష్ రాకేష్ కాకతీయ యూనివర్సిటీ. నాతో పాటు boda సునీల్ చదువుకున్నాడు, ఆయనకు నాకు చాలా అనుబంధం ఉంది.